హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Please subscribe my YouTube channel. మా ఊరి అమ్మవారి దేవాలయము కాళికాదేవి అమ్మవారు. ఈరోజు టాపిక్ వచ్చి అరటి పిల్లలు గెలలు ఏ విధంగా వస్తాయో చూడండి. ఫస్ట్ రావడానికి స్టార్టింగ్ కువ్వాకు అంటారు దీన్ని. ఆ విధంగా వస్తే ఈ మాదిరి గెల అయితే వస్తుంది పువ్వు. తర్వాత ఈ విధంగా వస్తాయి గెలలు. రోజు రోజు గ్రోత్ అవుతూ ఉంటాయి. ఇలా వచ్చిన 3 నెలలకు కాయ అనేది అయితే కొట్టకానికి అయితే వస్తుంది. చూడండి, ఇదంతా అరటి తోటే. ఫస్ట్ పిల్లకు సెకండ్ పిల్లకు తేడా ఏంటంటే, ఫస్ట్ మనము పిల్లలు నాటినప్పుడు మొక్కలు చిన్న పిల్లలు తెచ్చి మనం నాటినప్పుడు గెలలన్నీ ఒకే రకంగా అన్నీ ఎండిపోతాయి. మా పక్కనైతే ఎండిపోవడం అంటారు, మీ పక్క ఏమంటారో కామెంట్ చేయండి. ఇదైతే ఎండిపోవడం అంటారు. ఇలా వచ్చిన 3 నెలలకు అయితే కొట్టకానికి అయితే వస్తుంది. ఇదైతే ఎండిపోయినాయి ఆకులు, ఎండలకు అన్నీ మట్టలు అయితే వాలబడిపోయినాయి. ఇదైతే అరటి పువ్వు. ఈ అరటి పువ్వులు ఇంచి గేదెలకు ఆవులకు కూడా మనం తీసి తీసి వేసేయచ్చు. ఈసారి అమృతపాణి అరటి పువ్వుతో అయితే మనము తాలింపు పకోడీ అవి చేసుకోవచ్చు. ఈసారి వీడియోలో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. దాన్ని ఈ విధంగా అయితే గెల అయితే ఉంటుంది. అదే సెకండ్ పిల్లకి తేడా ఏంటంటే అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా అన్నీ ఎండిపోతాయి చెట్టు గెలలు వచ్చేదానికి. ఇదైతే పప్పులో వేసుకునే ఆకు, అటిక మాడాకు అంటారు దీన్ని. పప్పులో వేసుకుంటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఈ గెలలు చూడండి ఎంత ఎత్తు వచ్చినాయో, 12 చీపులు వచ్చినాయి. డ్రిప్పులు అయితే 15 రోజులకు ఒకసారి ఎస్ఓపి యూరియా కలిపి వేయాలి. చూడండి, ఆ మాదిరి గీర కనిపిస్తుంది కదా, ఆ గీర కనపడకుండా కాయ అనేది టైట్ అవ్వాలి. కాయ టైట్ అయినప్పుడు కాయ అయితే కొట్టడానికి వస్తుంది. ఈ విధంగా చెట్లకు కట్టెలు అయితే సపోర్ట్ పెట్టుకుంటారు, బరువుకి కిందకు వాలబడిపోకుండా నడుములకు ఇరిగిపోకుండా ఉంటాయని. ఇదైతే పిండేసుకునే దానికి ట్యాంక్. ఇంతకుముందు డ్రమ్ములు ఎట్ట వదులుతారో చూపించినాను కదా, మామూలుగా అయితే ఇది ట్యాంకీ. ఈ ట్యాంకీలో పిండి వదిలి డ్రిప్పులే వదులుతారు. ఇలా వస్తాయి. 3 మంత్స్ కల్లా అయిపోతాయి కాయలు కొట్టడానికి వస్తాయి. వీటిలో డ్రిప్లో ఆయిల్ కూడా వేస్తారు గలలు భిన్న త్వరగా రావడానికి. Please subscribe my channel.